ఒకరికొకటి సపోర్ట్ ఉంటాయి అన్నట్టు. డ్రిప్ కూడా సెట్ చేసేసినాం.
ఈ రోజు నుంచి అయితే పని స్టార్ట్ అవుతుంది.
సో నన్ను చాలామంది అడిగారు. సో ఫైనల్గా కొత్త పంట అయితే వేస్తున్నాం. అందరు అడుగుతారు కదా కొత్త పంటలు తీయర్రి అని. కొత్త పంటలు ఇక మనమైతే వేస్తున్నాం ఈసారి. స్టార్టింగ్ కొత్త కాబట్టి కొంచెం తక్కువ వేస్తున్నాం. మీ సపోర్ట్ బాగుంటే, ఇంకా మార్కెటింగ్ అంతా బాగుంటే ఇంకా కొత్త కొత్త పంటలు వేయడానికి అయితే ట్రై చేస్తాం అనమాట. సో అవి కూడా మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటా రెగ్యులర్గా. ఈ క్రాప్ అప్డేట్స్ మీకు ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో కూడా ఇస్తూ ఉంటా. తప్పకుండా మన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఫాలో అవ్వండి. Agri Bros సేమ్ ఎట్లా ఉంటుందో అట్లనే ఉంటుంది. సో ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. సో రెగ్యులర్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. సో ఇది మన విలేజ్కి కొత్తగా మనం వేస్తున్నాం అనమాట, ఫస్ట్ టైం. సో దీన్ని క్రాప్ ఈల్డ్ అయితే చూసి నెక్స్ట్ ఇంకా ఫర్దర్గా క్రాప్స్ అయితే డెవలప్ చేయడానికి అయితే చూద్దాం. సో ఈరోజు అయితే మన కొత్త పంట స్టార్ట్ చేయబోతున్నాం, అదే మన బంతి పూల సాగు. అందరు కూడా మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సో ఈ వీడియోకి అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో మనకు కూడా మోటివేషన్ ఉంటుంది ఇంకా కొన్ని వీడియోస్ తీయడానికి.
ఈ రోజు నుంచి అయితే పని స్టార్ట్ అవుతుంది. మన పైపులు అయితే చాపుతున్నాం ఈడ.
సో మన ఇప్పుడు మన వెనకాల కనిపిస్తున్న ఒక 12 రోస్ ఒక్కలలో వెరైటీ మ్యారీగోల్డ్ అనమాట. సో ఇప్పుడు ఇక్కడ ఇంకొక 10 రోస్ ఒక్కల్ ఆరెంజ్ రకం అనమాట. ఇది ఇంకొక వెరైటీ. సో ఈ 2 వెరైటీస్ అయితే మనం ఇప్పుడైతే కల్టివేట్ అయితే చేస్తున్నాం. సో దీంతో పాటు ఇంకా మన క్రైసాంతిమం, ఇది మన చామంతి కూడా సాగు చేస్తున్నాం. అది తక్కువ, చాలా తక్కువ, ఒక 200 ప్లాంట్స్ అట్లా ఉంటాయి అంతే. సో అది కూడా దీంతో పాటు అయితే చేస్తున్నాం. సో దీన్ని మార్కెటింగ్ అయినా ఇంకా పించింగ్ ఆపరేషన్స్ అయినా అన్నీ మన బ్లాగ్స్లో ఇస్తూ ఉంటాం. సో నన్ను చాలామంది అడిగారు కొత్త కొత్త పంటలు వేయర్రి, కొత్త కొత్త పంటల వీడియోలు తీయరు అని. మనకి ఇక మనమే కొత్త పంట వేసినాం. సో దీన్ని బట్టి వీడియోలు అయితే కంటిన్యూ చేద్దాం బ్లాగ్స్ ద్వారా. అవి అయినాక పోయి రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయి పార్సల్ అయితే తీసుకున్నాం. మనం అక్కడ మొక్కలు అయితే వచ్చినాయి కదా టీఎస్ఆర్టీసీ న్యూ బస్ స్టాండ్కి, అక్కడ మొక్కలు అయితే తీసుకొని వచ్చేద్దాం. మళ్ళీ వచ్చినాక రేపు ఈ మొక్కలు అయితే ప్లాంటేషన్ అయితే చేద్దాం.
మొక్కలైతే నాటుదాం ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడైతే పైపులు అయితే ఆపుతున్నాం రేపటి కోసం. రేపు ఏంటిదంటే మనం బంతి చెట్లు అయితే నాటుతున్నాం. అదే అదే అదే
కానీ ఎట్లా వెళ్ళాలి మళ్ళీ?
అలాగే తీసుకురావాలి.
కొన్నా ఇటు పోల్ పక్కకి వెళ్ళి ఉన్నాయి. ఇడికే కొంచెం సో ఇప్పుడైతే మనం వచ్చేసి కొరియర్ అయితే తీసుకున్నాం, జగిత్యాల బస్ స్టాండ్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి ఒక దగ్గర అయితే ఆగినాం, ఇది సెట్ చేసుకున్నామని ఆగినాం. మళ్ళీ ఇప్పుడైతే రిటర్న్ అయితే ఇంటికి అయితే వెళ్దాం. ఇప్పుడైతే వీటిని చూద్దాం, ఒకసారి అన్బాక్సింగ్ చేసి చూద్దాం ఏ విధంగా ఉన్నాయి, ఇట్లా ఉన్నాయి, మరి ఇంకా
డ్యామేజ్ అయినా అని తెలుసుకుంటే అయిపోద్ది అట్లా.
ఇంకేమైనా డ్యామేజ్ అయినా అది ఇది కూడా చూద్దాం. సో ఇప్పుడైతే దీన్ని ఇప్పుదాం. సో ఇక్కడ మనం ఫస్ట్ చూసుకున్నట్టయితే ఇక్కడ మన డెలివరీ అడ్రస్ వాటి వాటి అన్ని ఇచ్చేసారు, డెస్టినేషన్ కోడ్ ఇవన్నీ అయితే ఇచ్చేసారు. సో ఇప్పుడు మనం దీన్ని అన్బాక్సింగ్ అయితే చేద్దాం. రెండు బాక్స్ అయితే పంపించడం జరిగింది. సో ఇవి కూడా ఒకసారి చూద్దాం. ట్రైలర్ పెట్టించింది.
మనకైతే ట్రైలర్లు అయితే వచ్చినాయి.
సో మనం ఇక్కడ ఫస్ట్ ఇచ్చి ఏమి ఇచ్చారు అంటే క్రైసాంతిమం చెట్లు అయితే ఇచ్చారు, చామంతి. సో ఎన్ని ఇచ్చారో చూద్దాం. బాగానే ఇచ్చింది. ఇగో ఇవన్నీ ఇచ్చిండు, ఇంత లేయర్ మనం ఇచ్చిండు.
వచ్చేసి ఎల్లో అనమాట, ఇది రెడ్ అనమాట.
రెడ్ మనకి ఇక్కడ డ్యామేజ్ కాకుండా ట్రేలు అయితే ఇచ్చారు. ఇక్కడ అయితే పెడదాం, మనకు కొంచెం వాడిపోకుండా ఉంటాయి అన్నట్టు. So hello guys, good morning. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందంటే 6:40 అయితే అవుతుంది. సో ఇప్పుడు మనం అక్కడికైతే బయలుదేరదాం, అదే మన బంతి మొక్కలు పెట్టడానికి అయితే బయలుదేరదాం.
అవునా కరెక్ట్ పడుతున్నా. ఇవైతే చామంతి చెట్లు అనమాట.
చాలు.
ఎంత డిస్టెన్స్ పెడుతురు?
డిస్టెన్స్ మాకు డిస్టెన్స్ వచ్చేసి ఫీట్ ఫీట్ నాకు పెడుతుంది.
ఎవరైతే బంతి పంటలు అయితే ఎవరు వేయలేదు, మనమే ఫస్ట్ అనమాట.
సో మన ఫస్ట్ నడుతుంది,
సో ఇంకా చాలా వరకు అయితే పని నడుస్తూనే ఉన్నది.
పని నడుస్తూనే ఉంది. ఫీట్ ఫీట్న్నర డిస్టెన్స్ అయితే ఉండాలి, ఎందుకంటే అడ్డం పడకుండా కూడా ఉంటాయి, ఒకదానికొకటి సపోర్ట్ ఉంటాయి అన్నట్టు. ఫీట్ ఫీట్న్నర ఉంటాయి. మనకు వర్షం కొట్టింది కాబట్టి కట్టెతోనైతే ఈజీగా అయిపోతాయి అన్నట్టు, లేకపోతే కురిపెలతో అంటే లేట్ అయిపోతుంది.
డ్యామేజ్ అయితే అయిపోయినాయి అన్నీ చాలా వరకు. దీనికి మరి ఏం చేయాలన్నది మళ్ళీ ఒకవేళ ఎనుకుంటే గిట్ట ఎనుకుంటాయి, వేర్లు ఉన్నాయి కాబట్టి.
ఇవే కలర్?
ఈ ఎల్లో.
ఎల్లో కలర్ కాబట్టి ఇవి వచ్చేసి ఒక 2000 ఉన్నాయి. 2000 అంటే మనకు ఒక 4-5 బోయలు అయితే అయిపోయినాయి. ఇంకా అక్కడ ఉన్నాయి కొన్ని.
ఇంకా అక్కడ కొన్ని ఉన్నాయి. ఇక్కడ పని జరుగుతుంది.
అక్కడ కొన్ని ఉన్నాయి. ఇంకా అక్కడ మన కాటన్ డబ్బాలకి వెళ్ళాలి, తీయలే. అవి అయితే ఇస్తాం అనుకో. ఇంట్లోనే ఇంకా వేరే ఉన్నాయి కదా డబ్బాలు.
ఉన్నాయి. అవి రెడ్ కలర్, ఇవి వచ్చేసి ఎల్లో అన్నట్టు.
ఎల్లో కలర్ ఇవన్నీ. ఇవి ఒక 10-12 ఇవి వస్తాయి, ఎల్లో వస్తాయి. ఒక 10-12 అవి వస్తాయి.
ఇట్లా 10 రోజులు ఇక రెడ్ వస్తాయి అన్నమాట. మనకు వచ్చేసి అయితే చాలా వరకు అయితే ఇరిగిపోయినాయి, చూసుకోవచ్చు ఇక్కడ.
ఇచ్చిన ఇగో ఇదేంది ఇగో.
ఇక సో ఇక
అంత ఆడు పట్టిపోయింది కండ.
ఇరిగిపోయినాయి ట్రాన్స్పోర్ట్.
ట్రేలల్లో అయితే మంచిది,
ఇవి మంచిగా ఉన్నాయి కొద్దిగా,
బాగా విరిగిపోతుంది.
మళ్ళీ కొద్దిగా దొడ్డు ఉంటే మంచిది.
ఇవి మంచిగానే ఉన్నాయి కొద్దిగా.
అంగినే ఖరాబ్ అవుతాయి.
అన్నీ అంగినే ఉన్నాయి మరి. ఒక తట్టలా ఇవి వద్దాం మన్ను.
ఇవే కదా ఇప్పుడు పెట్టుడు,
ఇక అంతే. ఇక
ఇవి ఇంక
గంటకు అయిపోతాయి.
2 గంటలు అయితే.
ఇప్పుడు వచ్చేసి ఎల్లో కలర్ అయితే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడైతే రెడ్ అయితే పెడుతున్నాం.
సో ఇదంతా పెట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇక్కడ పెడుతున్నాం. ఇక్కడ నుంచి ఇవన్నీ ఆరెంజ్ మన డ్రిల్లర్తో అయితే వేస్తున్నాం. ఇది మన చేతిలో డ్రిల్లర్ ఉంది కదా, ఏమంటే అయితే వేద్దాం. చూసుకోవచ్చు డిస్టెన్స్ బిట్వీన్ the plant అయితే ఫీట్ ఫీట్ అయితే ఉంటుంది. ఇది కూడా అంతే సేమ్ ఉంటుంది. దగ్గరికి అయితే వచ్చింది అయిపోవడానికి. ఇక్కడ మధ్య లైన్లో అయితే చామంతి అయితే పెడుతున్నాం. సో ఇవన్నీ చామంతి అనమాట, చామంతి చెట్లు అన్నట్టు ఇవన్నీ. ఇక్కడ బంతి చెట్లు 2 రోస్ పెట్టినాం. ఇక్కడ చామంతి రోకొకటే పెట్టినాం, ఎందుకంటే ఇవి కొంచెం ఎక్కువ అవుతాయని, ఎక్కువ స్పేస్ ఆక్యుపై అవుతాయని అయితే ఒకటైతే పెట్టేసినాం. సో ఇదన్నమాట. మనం ఇక్కడ మనం ఇక్కడికి వస్తాయి అనుకుని ఇవన్నీ ఇక్కడ దాకా అయితే చాపినాం పైపులు. ఇంకొక 2 రోస్ ఎక్కువ వస్తాయి అన్నట్టు. అవి కూడా మన తర్వాత అయిపోయినాక అయితే ఆపుదాం. ఓకే, రొటీన్ క్రాప్స్ అయితే కూడా మీకు కూడా కొంచెం అంటే రొటీన్ క్రాప్స్ అయితే ఏంటంటే కొంచెం వ్యూస్ తక్కువ వస్తాయి అన్నట్టు. మీ అందరికి తెలిసే ఉంటాయి కాబట్టి ఆ క్రాప్స్ కొంచెం వ్యూస్ తక్కువ డౌన్ ఉంటాయి కాబట్టి సో ఇట్లా న్యూ క్రాప్స్ వేస్తే కొంచెం బాగుంటుంది అన్నట్టు. సో దీనికి మీ సపోర్ట్ ఖచ్చితంగా అవసరం. సో ఇంకా కొత్త కొత్త పంటలు తేవాలి అని అంటే కొంచెం మీరు సపోర్ట్ చేస్తే మీకు వ్లాగ్స్ రూపంలో అందిస్తూ ఉంటాం అన్నమాట. ఇలాంటి క్రాప్స్ అయినా అప్డేట్స్ ఏమున్నా కొంచెం మన ఛానల్ వస్తాయి అన్నమాట. క్రైసాంతిమం ఏమో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్తోని సాగు చేస్తున్నాం. అదే క్రైసాంతిమం అంటే చామంతి. చామంతి వచ్చేసి మన ఒక 2 రోస్ ఎక్కువ కాకుండా కొంచెం తక్కువలా సాగు అయితే చేస్తున్నాం. ఇవి వచ్చేసి ఒక మనకు 200 ప్లాంట్స్ అట్లా ఉంటాయి క్రైసాంతిమం ప్లాంట్స్. సో ఇవి ఒక 2 రోస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. సో ఇక మీరు చూడొచ్చు, ఇవన్నీ క్రైసాంతిమం ప్లాంట్స్ అన్నట్టు. అయితే ఇవి రోకి ఒకటే పెట్టినాం. అయితే ఇప్పుడు ఇక్కడ బంతి ఏమో 2 రో, అది రోకి 2 పెట్టినాం కదా, ఇక్కడ క్రైసాంతిమం ఒకటే పెట్టినాం. సో ఎందుకంటే ఇది కొంచెం ఎక్స్పాండ్ అవుతుంది ఆ ప్లాంట్ అనేది కొంచెం, అందుకే ఇట్లా పెట్టేసినాం అనమాట. ఇక్కడ ఒక క్రైసాంతిమం రో వేసినాం. నెక్స్ట్ ఇక్కడ మళ్ళా బంతి వచ్చేసింది. నెక్స్ట్ బంతి తర్వాత మళ్ళీ చామంతి, తర్వాత మళ్ళీ ఒక 2 రోస్ అట్లా బంతి వస్తుంది. సో ఇక్కడతోని మన ప్లాంటేషన్ అయితే అయిపోతుంది. సో ఇప్పుడైతే పైపులు అయితే ఆపుతున్నాం. సో నిన్న కొన్ని ఆపినాం కదా, అవి సరిపోలేవు అన్నట్టు. అందుకే ఇంకొక 4-5 రోస్ ఉంటే వాటి కూడా అయితే ఆపేస్తున్నాం.
పైప్ దొరుకుతలేదు ఇక్కడ వచ్చేసి. ఇంకా నీళ్ళు వెళ్తున్నాయి. ఇగో ఇగో.
పొలాలు అన్ని బోయల మీద కరెక్ట్ అయ్యి పైపు.
చూసా? సో ఇప్పుడే మన డ్రిప్ కూడా సెట్ చేసేసినాం. సో ఆన్ కూడా అయితే చేసేసినాం, ఆన్ కూడా చేసినాం. సో ఇది ఇప్పుడు ఆన్ చేసి అయితే వెళ్దాం. ఇక్కడితోనే మన ప్లాంటేషన్ అయితే అయిపోయింది, ప్లాంటేషన్ అండ్ వాటరింగ్. సో ఇప్పుడు టైం వచ్చేసి 12:40 అయితే అవుతుంది. ఇప్పుడైతే మన డ్రిప్తోని సహా మొత్తం ప్లాంటేషన్ అది అన్నీ అయిపోయినాయి. సో ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నాం. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా అప్డేట్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే అప్డేట్స్ కోసం స్టే ట్యూన్డ్.